తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం లెక్కించే పరకామణిలో దొంగతనం కేసుపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద క్లూ ఇచ్చారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ కేసు విషయంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పరకామణి కేసు చాలా చిన్నది అనే అభిప్రాయం వ్యక్తం చేస్తూ రాజకీయం కోసమే ఈ కేసును తిరగదోడుతున్నారని ఆరోపణలు గుప్పించారు. అయితే ఈ వ్యవహారం మీద ys jagan పోలీసులకు పెద్ద క్లూ ఇచ్చారని ఆయన వ్యాఖ్యలు విన్న వాళ్ళ ఒపీనియన్. అదేంటంటే కేవలం తొమ్మిది నోట్లు చోరీ చేస్తూ దొరికిన దొంగతనంలో తీగలాగితే ప్రాయశ్చిత్తంగా టీటీడీకి పద్నాలుగు కోట్ల ఆస్తులు రాసిచ్చారు. మరి పద్నాలుగు కోట్ల ప్రాయశ్చిత్తం తీగలాగితే వందల కోట్లు లేదా వేల కోట్లు డొంక కదులుతుంది అనేలా జగన్ రెడ్డి హింట్ ఇచ్చారా అని చాలా మంది అనుకుంటున్నారు. పరకామణిలో దొంగతనం చేస్తున్న వ్యక్తిని పట్టుకుని అప్పటి ఏవీఎస్ఓ సతీష్ అనుమానాస్పద రీతిలో మరణించారు. ఆయన మరణం గురించి మీడియాకి పూర్తిగా తెలియక ముందు నుంచే సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నారని వైసీపీ నాయకులు, ఆ పార్టీ భజన మీడియా ప్రచారం చేశాయి. ఈ ప్రచారంతో బాబాయ్ మీద గొడ్డలి వేటు వేసి గుండెపోటు అంటూ ప్రచారం చేసిన ఉదంతం చాలా మందికి గుర్తుకొచ్చింది. ఈ కేసులో అసలు ఏం జరిగింది అనేది పోలీసులు తేల్చాల్సి ఉంది. అయినా ప్రజలను, పోలీసులను తప్పుదారి పట్టించేలా బ్లూ మీడియా ప్రచారం చేసింది. పరకామణి దొంగతనం కేసులో మాత్రం పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని రాసిచ్చిన వ్యక్తి ఇంకా ఎన్ని వందల కోట్లు దోచేశాడు అనే కోణంలో విచారణ చేస్తున్నారు. అప్పటి టీటీడీ బోర్డులో కీలక పదవుల్లో పనిచేసిన వ్యక్తులు, సెక్యూరిటీ అధికారులు దొంగ దగ్గరే వందల కోట్లు దోచేశారనే ఆరోపణలున్నాయి. వైసీపీ హయాంలో నెయ్యి కొనుగోలు స్కామ్, పరకామణి దొంగతనం, దేవస్థానం నిధుల దారి మళ్లింపు వంటి అనేక ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో టీటీడీ బోర్డు చైర్మన్లుగా ఇద్దరిని అన్యమతస్తులనే నియమించారనే విమర్శలు వినిపించాయి. కూటమి ప్రభుత్వం ఈ కేసుల్లో అసలు దొంగలను ప్రజల ముందుకు ఉంచడంతో పాటు వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.